10 నిమిషాలు ఆగస్టు 15 నాడు స్వాతంత్ర దినం గురించి చెప్పవమ్మా అంటే ఇవాళ అందరూ I remember I remember అంటే మర్చిపోవడం, రిమెంబర్ ఏమిటో మర్చిపోవడం కూడా కాగితమే. ఏదో వందన సమర్పణ కూడా కాగితమే. ఓట్ ఆఫ్ థ్యాంక్స్కి ఎంతమంది ఉంటారు? నలుగురు ఉంటారు. నలుగురు పేర్లు చెప్పలేవు. I vote, I thank, I thank, I thank, ఇదో ట్యాంక్, ఇది తెమలది, ఇది అందరికీ నమస్కారం అంటే అయిపోయాయి. ఈ మాత్రం జ్ఞాపక శక్తి ఉండలేదండి ఎక్కడ. నలుగురు పేర్లు గుర్తుపెట్టుకోలేమా? వందన సమర్పణ చేయలేమా? నలుగురిని వేదిక మీద ఆహ్వానించడానికి కాగితమా? వందన సమర్పణ కాగితమా? ఉపన్యాసానికి కాగితమా? ఆగస్టు 15 జనవరి 26 కూడా కాగితమా? ఎందుకు వస్తుంది? పూర్తిగా ధారణాశక్తి, జ్ఞాపక శక్తి పట్ల మనం ఏమాత్రం శ్రద్ధ చేయట్లా, అందుకోసమే వస్తుంది. దాని నుంచి బయటపడాలి ఖచ్చితంగా మనం. అంటే పిల్లలకు ముందే అలవాటు మనం ఎలా అలవాటు చేస్తాం? కొత్త పుస్తకాలు చదివితే మనకి ఎలాగూ వాగే లక్షణం ఉంది కాబట్టి కొత్త విషయాలు చెప్పకుండా తెలిసిన వెంటనే ఏదైనా ఎవడో వాడికి చెబితే, అదే ఇంటికొచ్చి కూర్చున్న వాడికి చెప్పడం కంటే పాఠంలో చెప్పచ్చు కదా, వాడికి ఉపయోగపడుతుంది.